సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ కసారా నుంచి రైలు. రచన పివిఆర్ శివకుమార్. తెల్లవారుజామున నూతన వధూవరుల గృహప్రవేశం జరిగింది. ఉదయం 10 గంటల సమయం. సత్యనారాయణ వ్రతం జరుగుతోంది. ఇల్లంతా బంధుమిత్రులతో కోలాహలంగా ఉంది. పూజ దగ్గర కూర్చుని శ్రద్ధగా చూస్తున్న వాళ్లు కొద్దిమంది. కాస్త దూరంలో కూర్చుని కాఫీలు తాగుతూ కబుర్లు చెప్పుకుంటున్న వాళ్లు అనేక మంది. అంతలో కాంపౌండ్ గేట్ దగ్గర ఏదో సందడి వినవచ్చింది. అంతవరకు బయట షామియానా కింద కూర్చుని ఉన్న వాళ్లంతా ఒక్కసారిగా లేచి హడావిడిగా లోపలికి వచ్చేశారు. ఆ తలుపులు వేసేయండ్రా, బయట గేటుకు తాళం వేసుందా? హైరానా పడుతూ అడుగుతున్నాడు పెళ్లికొడుకు తండ్రి ఎవరినో. ఏమైంది? అడిగాడు చిన్నానని మంటపం దగ్గర కూర్చొని పూజ చూస్తున్న శ్రీహరి. చక్కాలు వచ్చారు చెప్పాడాయన. అర్థం కాలేదు శ్రీహరికి. అంటే ఎవరు వాళ్ళు? ఎందుకు వాళ్ళంటే భయపడుతున్నారు? భయం కాదు, అసహ్యం. హిజ్రాలు వాళ్ళు పీడించుకు తింటారు డబ్బు కోసం. ఏ శుభకార్యం పెట్టుకున్నా సరే వీళ్ల బెడద ఎక్కువైపోయింది వివరించాడు అతడు చిన్నాన్న. ఆ మాటతో అంతా అర్థమైంది శ్రీహరికి. పదో పరకో పడేసి పంపించేయరాదు, డబ్బివ్వనిదే ఓ పట్టాన వదలరంటున్నావు కదా అన్నాడు అతని పెదనాన్న తమ్ముడితో. పదికి పరక్కి వదలరు, వేలకు వేలు మరిగారు. ఇప్పుడు వాళ్ళకొక అసోసియేషన్ కట్టుబాటు కూడా కక్షగా అన్నాడు ఆయన. 5 నిమిషాలు గడిచాయి. బయట గొడవ ఎక్కువైంది. గేటు మీద చప్పుళ్లు పెరిగాయి. అరుపులు గట్టిగా వినిపిస్తున్నాయి. ఎవరో ఒకళ్ళిద్దరు వెళ్లి వాళ్లకు ఏదో ఒకటి సర్ది చెప్పి పంపించండిరా అరిచాడు పెళ్లికొడుకు తండ్రి పీటల మీద నుంచే. ఎవ్వరూ కదల్లేదు. మరో నిమిషం చూసి తానే లేచాడు. శ్రీహరి తలుపులు తీసి బయటికి నడిచాడు. గేటు దగ్గర అతన్ని చూసి మరో నలుగురు అతని వెంట వెళ్లారు, చోద్యమైనా చూడవచ్చునని. నేరుగా వెళ్లి సూటిగా అడిగాడు వాడని. ఎంత కావాలి? 2000 బాబయ్యా. 2000? ఎందుకు ఇవ్వాలి మీకంతా? పచ్చని పందిట్లా పెళ్లి చేసుకున్నారు, బతుకంతా పచ్చగుండాలని దీవిస్తాం బాబయ్య. అటువంటప్పుడు సంతోషంగా ఇచ్చినదేదో తీసుకెళ్లాలి గాని ఈ బేరాలేమిటి, బెదిరింపులేమిటి? అయినా ఒకరికిస్తే 10 మంది వస్తారు, ప్రతి వాళ్ళకి డబ్బులివ్వటం అవుతుందా? వెనక నుంచి ఎవరో అన్నారు. ఇది ఒక్కరి కోసం కాదయ్యా, అందరం పంచుకునేదే. నాకిచ్చినాక ఇంకెవరూ రారు. ఇగో ఈ గోడ మీద సైన్ పెడతా, రంజనికిచ్చినమని చెప్తే ఇకెవ్వరు అడుగుపెట్టరు. శ్రీహరి మారు మాట్లాడకుండా 2000 నోటు కాక మరో 500 నోటు కూడా వాళ్లకు కలిపి ఇచ్చాడు. రజని కళ్ళల్లో కోటి దీపాల కాంతులు. మారాజువయ్యా, మీ కుటుంబమంతా 10 కాలాలు చల్లంగుండాలి. అతడి బుగ్గలు పునికి మెటికలు విరిచి తన బృందంతో వెనక్కి తిరిగి వెళ్లిపోతూ అన్నదామె. శ్రీహరి హాల్లోకి వచ్చేసరికి వార్త చేరిపోయి విమర్శ మొదలైంది. అడిగిన దానికన్నా ఎక్కువిచ్చాడా? అంత ఇవ్వదలిస్తే మేము ముందే ఇచ్చి పంపేసేవాళ్లం కదా. వీడేదో సర్ది చెప్పి వస్తాడనుకోబట్టి గాని ఇలా ఇస్తుండబట్టే వాళ్ళలా బరితెగించి ఇళ్ల మీద పడుతున్నారు. ఈ రోజుల్లో కుర్రాళ్లకి డబ్బు విలువ తెలియకుండా పోతోంది. ఇలా సంపాదించటం, అలా తగలేయటం, క్రెడిట్ కార్డు కొనుగోళ్లు, అపాత్ర దానాలు తలో మాట విసురుతున్నారు. ఎవ్వరికీ జవాబివ్వలేదు శ్రీహరి. మౌనంగా ఊరుకుండిపోయాడు. కసారా టు దాదర్ వీళ్లందరినీ ఓసారి ఆ రైల్లో తిప్పాలి మనసులోనే నవ్వుకున్నాడు. లోకల్ ట్రైన్లో వెళ్తున్నాడు శ్రీహరి. కిటికీ పక్క సీట్లో కళ్ళు మూసుకొని ఆలోచనలో ఉన్న అతడి ధ్యానాన్ని భగ్నం చేస్తూ చప్పట్లు, మాటలు వినిపించాయి. ఎదురుగా అరచేతులు చరుస్తూ పెద్దగా చప్పుడు చేస్తూ అతడి భుజం తట్టింది ఒక యువతి. అసహ్యంగా చూస్తూ తల అడ్డంగా తాటించాడు శ్రీహరి. దేదేనా కుచ్తోబీ అన్నదామె వదలకుండా. జవాబివ్వకుండా మరింత దూరం జరిగాడు. ఒకరిద్దరు డబ్బులిచ్చారు. ఆమె వెళ్లిపోయింది మరోవైపుకి. ఇలాంటి హిజ్రాలను చూడటం ఇది మొదటిసారి కాదు శ్రీహరికి. వాళ్లు రైళ్లలో తిరుగుతూ అడుక్కోవటం అతడు తరచూ చూస్తూనే ఉంటాడు. వాళ్ల చేష్టలు, యాచించే విధానము అతడికి జుగుప్స కలిగిస్తూ ఉంటాయి. ఒకసారి ఆఫీసులోనూ కొలీగ్స్ మధ్య ఈ టాపిక్ వచ్చింది. మనం కాస్త మెత్తగా కనబడితే హెరాస్ చేసి డబ్బులు తీసుకుని గాని వదలరు. మీది మీదికి వస్తారు. వాళ్ళు తాకితేనే గొంగళి పురుగు పాకినట్టుంటుంది. పసిపిల్లలని ఎత్తుకుపోయి యాచక వృత్తిలో దింపేవాళ్లు కూడా ఉంటారు వీళ్లలో. పడుపు వృత్తి కూడా చేస్తారు. ఎయిడ్స్, HIV లాంటి రోగాలకి వీళ్లు సగం కారణం. తలో రకంగా తమ అసహ్యాన్ని వ్యక్తం చేశారు కొలీగ్స్. శ్రీహరిలో హిజ్రాల పట్ల జుగుప్స అలాగే ఉండిపోయింది. ఆ రోజు లోకల్ రైల్లో 2 గంటల ప్రయాణంలో ఆ అనుభవం కలిగేదాకా. ఆ రోజు నాసిక్ నుంచి ముంబై వెళ్లటానికి కసారా స్టేషన్కి చేరుకున్నాడు శ్రీహరి. ముంబైలో ఒక గార్మెంట్ కంపెనీలో పనిచేస్తున్న శ్రీహరికి వాళ్ళ కంపెనీ తాలూకు నాసిక్ సేల్స్ అవుట్లెట్లో నెలకోసారి పనిపడుతూ ఉంటుంది. రోడ్డు ట్రాఫిక్లో ప్రయాణించడం కన్నా వేగంగా సాగే ఈ రైలు ప్రయాణమే ఇష్టం అతడికి.
నాసిక్ నుంచి కసారాకి రానుపోను షేర్ వెహికల్స్ తిరుగుతూ ఉంటాయి. రాత్రి 8:15కి ముంబై వెళ్లే లోకల్ ట్రైన్ పట్టుకున్నాడు శ్రీహరి. రైల్లో జనం పల్చగా ఉన్నారు. శ్రీహరి ఎక్కిన కంపార్ట్మెంట్లో పట్టున 10 మంది కూడా లేరు. అతడు ఒక సీట్లో విశాలంగా కూర్చొని వెంట తెచ్చుకున్న నవల తెరిచాడు. 2 స్టేషన్లు దాటగానే ఆగిన స్టేషన్లో అతడి బోగీలోకి బిలబిలమంటూ ప్రయాణికులు ఎక్కారు. అందులో తన పక్కన వచ్చి కూర్చున్న వ్యక్తిని చూడగానే అసహ్యంతో శ్రీహరి ముఖం ముడుచుకుపోయింది. గబుక్కున అక్కడి నుంచి లేవబోయాడు. అతని మొహంలోని ఏవగింపు చూసిన ఆమె తెల్లని ముఖం కోపంతో ఎర్రబారింది. Just sit down. ఎందుకు సార్ లేచిపోతున్నావు? ఈ రోజుల్లో అంటరాని వాళ్ళెవరూ లేరు. నాకేమీ అంటురోగాలు లేవు. మిమ్మల్ని అడుక్కోటానికి రాలేదు. తీవ్రంగా ఉన్న స్థిరమైన ఆమె స్వరానికి అసంకల్పితంగా ఉన్నచోటే కూలబడిపోయాడు శ్రీహరి. ఆమె మాట్లాడిన తీరుకి రూపురేఖలకి పొంతనలేదు. 2 నిమిషాలు నిశ్శబ్దంగా గడిచాయి. ఎదుటి సీట్లో ఉన్న ఇద్దరూ వీళ్లకేసి ఒకసారి వింతగా చూసి తమ ధోరణిలో తాము మునిగిపోయారు. సారీ, కఠినంగా మాట్లాడాను. అవమానం భరించలేక అలా మాట్లాడాను, నెమ్మదిగా అందామె. శ్రీహరి మౌనంగా విన్నాడు. ఆమె మళ్లీ అంది, మీ వంటి చదువుకున్న యువకులు కూడా మమ్మల్ని అవమానకరంగా చూస్తే మరీ బాధగా ఉంటుంది. ఈసారి నోరు విప్పాడు శ్రీహరి. అవమానకరంగా చూస్తున్నామంటున్నారు? మీ ప్రవర్తన ఎలా ఉంటుంది? బలవంతంగా మీదపడి అడుక్కోవటం, జబర్దస్తిగా అడుక్కున్న డబ్బుతో జీవించటం, పడుపు వృత్తి చేయటం, ఇదంతా అవమానకరంగా అనిపించదా? ఇవన్నీ మీకు గౌరవాన్ని ఇస్తాయనుకుంటున్నారా? ఆమె విషాదంగా నవ్వింది. మీరన్నది నిజం. అడుక్కుంటున్నాం, పడుపు వృత్తి చేస్తున్నాం. కానీ అందుకు కారణాలు, మా ప్రవర్తన వెనుక విషాదం మీకు తెలుసా? నిరసనగా చూశాడు శ్రీహరి. దేశంలో దుర్భర దారిద్ర్యం అనుభవిస్తున్న వారు కోట్ల మంది ఉన్నారు. వాళ్ళెవ్వరూ ఇలా ప్రవర్తించడం లేదు. ఏం మీకు కాళ్ళు చేతులు లేవా? కష్టపడి పనిచేసుకోరేం? చదువుకొని ఉద్యోగాలు చేయరేం? సార్, నేను ఎంఏ సోషియాలజీ చేశాను, ఫస్ట్ క్లాస్. ఉద్యోగం కోసం 4 ఏళ్లుగా ప్రయత్నిస్తున్నాను. 2 సార్లు ఇంటర్వ్యూల దాకా వచ్చింది. అయినా వీగిపోయింది. కారణం మీకు తెలుసా? ఇదిగో పావుగంట క్రితం మీకు వచ్చిన అభ్యంతరమే వాళ్లకీ వచ్చింది. ఒక ట్రాన్స్జెండర్ సమీపంలో పనిచేయటానికి మిగతా ఉద్యోగులు ఒప్పుకోరట. అలా అని స్పష్టంగా చెప్పి వెనక్కి పంపించేశారు. పక్కన కూర్చోవటానికి ఒప్పుకోని సమసమాజ సభ్యులు కలిసి పనిచేయటానికి ఇష్టపడతారా? శ్రీహరి నివ్వెరపోయాడు. ఎందరో ఆగర్భ దరిద్రులు గౌరవంగా బ్రతుకుతున్న మాట నిజం. అందుకు కారణం దరిద్రం వారి పరిస్థితే కాని అది వారి దోషంగా సమాజం భావించదు. వారి ఉనికిని సానుభూతితో గుర్తిస్తుంది.
వారి పట్ల కరుణతో మెలుగుతుంది. వారి దారిద్ర్యాన్ని ఆపాలని ప్రభుత్వం పథకాలు రచిస్తుంది. మరి మా సంగతి? మాకెవరైనా ఉద్యోగాలు వదిలేయండి, ఇంట్లో పని మనిషిగానైనా పెట్టుకుంటారా? మా మానసిక శారీరక విలక్షణత్వానికి కారణం మా చేతుల్లో లేదని తలచరు. అది మా నేరమన్నట్టే చూస్తారు. దేవుడు మాలో ఇంత లోపం పెట్టినా జానెడు కడుపు బారెడు ఆకలి మాత్రం మీ అందరితో సమానంగా పెట్టడంలో ఏ లోపం చేయలేదు. ఆ ఆకలి కడుపు కోసం ఏదో ఒకటి చెయ్యక తప్పదు. మాకు ఎవ్వరూ ఏ పని ఇవ్వనప్పుడు మాకు తోచిన పనేదో మేం చేస్తున్నాం. అంతకన్నా ఏం చేయగలం? ఆమె సూటి ప్రశ్నకి అతడి వద్ద సమాధానం లేదు. ఆలోచనలో పడ్డాడు. ఇలా అడుగుతున్నానని మరోలా అనుకోవద్దు. సమాజం చూడట్లేదంటారు. ఇంతటి బాధలు ఉన్నప్పుడు మీ ఇంట్లో వాళ్ళు, మీ అమ్మా నాన్న, తోబుట్టువులు వీళ్ళు మిమ్మల్ని ఆదుకోరా? ఆమె జవాబు చెప్పేలోగా టిల్వాలా స్టేషన్ వచ్చింది. ఒక నిమిషం హాల్ట్ తర్వాత రైలు బయలుదేరింది. మీరు ఎక్కడిదాకా? అతడి ప్రమేయం లేకుండానే అతడి గొంతులో మర్యాద చోటు చేసుకుంది. బైకలా చెప్పిందామె. నేను దాదర్ దాకా వస్తాను. మనకి గంటకి పైగా టైముంది. మీకు అభ్యంతరం లేకపోతే మీ గురించి ఇంకా వివరంగా తెలుసుకోవాలనిపిస్తుంది అన్నాడు శ్రీహరి. మీరేం చేస్తుంటారు? ఎదురు ప్రశ్నించిందామె. నా పేరు శ్రీహరి. డిగ్రీ చేశాను. ముంబైలో ఒక గార్మెంట్ కంపెనీ ఫ్యాక్టరీలో పనిచేస్తున్నాను. నేను ప్రీతికని. మీలాంటి ఒక వ్యక్తితోనైనా మా జీవితాల్లోని విషాదం పంచుకుంటే మీలాంటి మరో 10 మందికి అది చేరి సమాజంలో మా గురించిన కొన్ని అపోహలైనా తొలగిపోతాయని నా ఆశ అంటూ మొదలుపెట్టింది ప్రీతిక. అమ్మా నాన్న తోబుట్టువుల గురించి ప్రస్తావించారు. వాళ్ల మధ్య వాళ్లకొక మోయలేని బరువై బతకటం కన్నా సమాజం మీద పడి అవహేళనలు భరిస్తూ బతకటం తేలిక అనిపించే నేను నాలాంటి అందరూ ఇల్లు విడిచి వచ్చేస్తున్నాం సార్. అలా రాలేని బలహీనుల్ని ఇంటి వాళ్లే బలవంతాన బయటికి గెంటేస్తుంటారు. ఇద్దరు అక్కల తర్వాత పుట్టాను నేను. వంశోద్ధారకుడు పుట్టాడని అమ్మా నాన్న ఎంతో సంతోషించారు. నన్నొక యువరాజులా పెంచారు. ఏళ్లు గడిచి వయసు వచ్చిన కొద్దీ నాలో యువరాణి భావాలు పురుడు పోసుకున్నాయి. అక్కలాగా అలంకరించుకోవాలని, అవే దుస్తులు వేసుకోవాలని తీవ్రమైన కోరిక.
నడకలో వయ్యారం, నడతలో వైరుధ్యం గమనించిన అమ్మ నన్ను నిలదీసింది. భయపడిపోయాను. నన్ను డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లారు. డాక్టర్ నన్ను పరీక్షించాక అమ్మా నాన్నలకు అసలు విషయం చెప్పారు. అప్పటి నుంచి మొదలయ్యాయి నా పాట్లు. నేను ట్రాన్స్జెండర్నని తెలిసి అక్కల మొహంలో ఏహ్యభావం, నేనేదో నేరం చేసినట్టు చూసేవారు. ఆఖరికి అమ్మా నాన్న కూడా నన్ను నేరస్తురాల్లాగానే భావించారు. అక్కయ్యలు నా దగ్గర పడుకోవడానికి కూడా ఇష్టపడలేదు. నేనేదో అంటువ్యాధిగ్రస్తురాలనైనట్టు, అది వారికి అంటుకుంటుందన్నట్టు చీదరించుకున్నారు. నన్ను బయటికి వెళ్ళనీయకుండా కట్టుదిట్టం చేశారు. జరిగింది చాలు, ఏమి చేయాలో ఆలోచన తెయ్యేదాకా నువ్వు గడప దాటడానికి వీల్లేదన్నారు. విషయం బయటికి తెలిస్తే పరువు గంగలో కలుస్తుందన్నారు. భయంకరమైన క్యాన్సర్ వచ్చినా నలుగురితో చెప్పుకొని చికిత్సకు ప్రయత్నిస్తామే, నా తీరు అంతకన్నా భయంకరమైనదా? అవుననుకున్నా. అందులో నా నేరమేంటి? నాకీ వెలివేత ఎందుకు? వివక్షత ఎందుకు? నా ప్రశ్నలు తలబిరుస్తనంగా కనిపించాయి నా వాళ్లకే. ఇంత జరిగినా సిగ్గులేదు చూడు, బరి తెగించి ఎలా మాట్లాడుతుందో అనుకున్నారు. ఎంత జరిగిందో, ఎవరు అదంతా జరిపారో కూడా నాకర్థం కాలేదు. ఎన్నాళ్ళిలా బంధిస్తారని నిలదీశాను. ఇది నిర్బంధమనుకుంటే ఒక్కసారే బయటికి వెళ్ళిపోమన్నాడు నా కన్నతండ్రి. బంధువుల ఇంటికి వెళ్ళావని చెప్తామన్నాడు. తర్వాత తర్వాత అక్కడే ఏదో రోగమొచ్చి చచ్చిపోయిందని చెప్తామని అన్నాడు. ఆ మాటలు విన్నాక ఇక అది నా ఇల్లులా అనిపించడం మానేసింది. ఆ ఇంట్లో అందరి మీద అసహ్యం వేసింది. జుగుప్సకి కన్నపేగుకి మధ్య నలిగిపోయింది నా కన్నతల్లి. ఎటూ చెప్పలేక శిలలా నిలబడిపోయింది. రాత్రికి రాత్రే ఇల్లు విడిచాను. చేతిలో 5,000తో సరాసరి ముంబై చేరాను. చేతిలో డబ్బుంది కనుక తిండికి లోటు లేదు. మొగరూపు ఉంది కనుక 2 రోజులు రైల్వే ప్లాట్ఫారాలు నీడనిచ్చాయి. పోలీసులను తప్పించుకుంటూ ఎన్నాళ్లు? 3 రోజులకి నా వాలకం మా జాతి నాయకురాలు పసిగట్టేసింది. నన్ను చేరదీసి ఆశ్రయం కల్పించింది. అక్కడే కలిశాను నాలాంటి ఎందరినో. అందరం ఒక జట్టు. ఈ మహానగరంలో ఇలాంటి జట్లు ఎన్నెన్నో. ఇల్లు విడిచిన నాకు ఇది ఇంటికన్నా ఎక్కువ నిశ్చింతని, మానసిక శాంతిని ఇచ్చింది. క్రమంగా అందరితో పాటు ఒకలాంటి విశృంఖలతకి, స్వేచ్ఛా జీవితానికి అలవాటు పడిపోయాను. మాలో శ్రద్ధ ఉన్న వాళ్లు అవమానాలు భరిస్తూనే చదువుకుంటున్నారు, అడుక్కుంటున్నారు. పడుపు వృత్తి నచ్చిన వాళ్లు అదీ చేసుకుంటున్నారు. మొత్తానికి సమాజానికి ఎదురీది బతికేస్తున్నారు. ప్రీతిక ముఖంలోకే చూస్తూ ఆమె వివరిస్తున్న విషయాలు వింటున్న కొద్దీ శ్రీహరి మనసులో విభ్రాంతి, కాసేపు విషాదం, కాసేపు ఎవరిమీదో తెలియని కోపం.
ఆమె ముఖంలో విజ్ఞానం తెచ్చిన తేజస్సు, ఆ తేజస్సు తెచ్చిన అందం ఆమెని మొదట చూడగానే కలిగిన గగ్గుర్పాటు, అసహ్యం దూరమయ్యేలా చేస్తున్నాయి. తెలియకుండానే గంటన్నర గడిచిపోయింది. దాదర్ స్టేషన్ వచ్చింది. ప్రీతికకు కృతజ్ఞతలు తెలుపుతూ ఆమె మొబైల్ నెంబర్ తీసుకుని దిగిపోయాడు శ్రీహరి. ఆ తర్వాత ఎప్పుడు ఎక్కడ ట్రాన్స్జెండర్లు కనిపించినా అసహ్యం వేయటం మానేసింది శ్రీహరికి. ఆలోచనలు రేగటం మొదలైంది. అప్పుడప్పుడు ప్రీతికతో మాట్లాడుతున్నప్పుడు ఆ ఆలోచనలకు రూపు ఏర్పడటం మొదలైంది. ఆ రూపం సంపూర్ణాకృతి దాల్చటానికి 6 నెలలు పట్టింది. ఆకృతి జీవం పోసుకోవటానికి మరో 3 నెలలు కావలసి వచ్చింది. చివరికి ఆ ఆలోచనను తీసుకుని తల్లి దగ్గరికి వెళ్ళాడు. అమ్మా, నేను ఉద్యోగం మానేసి చిన్న ఇండస్ట్రీ పెట్టదలుచుకున్నాను అని చెప్పాడు. ఆమె విస్తుపోయింది. అదేమిట్రా, నిక్షేపం లాంటి ఉద్యోగం వదులుకుని అని మాత్రం అంది. అదేనమ్మా, పడే శ్రమ స్వంతానికి పడితే అంతకన్నా ఎక్కువే సంపాదించుకోవచ్చు. నాతో పాటు మరో నలుగురిని పోషించను వచ్చు. బ్యాంక్ లోను శాంక్షన్ అయింది. గార్మెంట్స్ తయారీ ఆరంభిద్దామని ప్లాన్. కొడుకు మీద నమ్మకం ఉన్న ఆ తల్లి అతడిని దీవించింది. మరునాడే స్వయంగా వెళ్లి ప్రీతికని కలిశాడు. అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడుకుంటున్నా రైల్లో మొదటిసారి కలిసిన తర్వాత ఇద్దరూ కలవటం ఇప్పుడే. సూటిగా ఆమెకి తన ప్లాన్ వివరించాడు. నేను ఫ్యాక్టరీ పెడుతున్నాను. నువ్వు నాతో కలిసి పనిచేయాలి. మనకు అర్జెంటుగా 10 మంది వర్కర్లు కావాలి. టైలరింగ్, ఎంబ్రాయిడరీ తెలుసుంటే మంచిది. లేదా కనీసం వాటిలో ఆసక్తి ఉండాలి. మనమే శిక్షణనిప్పిద్దాం. అందరూ ట్రాన్స్జెండర్లనే తీసుకుందాం. ఊహించని ప్రతిపాదనకి ఆశ్చర్యపడింది ప్రీతిక. కంగారుగా అంది, నా వల్ల ఏమవుతుంది? ఏ అనుభవమూ లేదు. పైగా అందర్నీ ట్రాన్స్జెండర్లనే తీసుకుంటామంటున్నారు. అనుభవం నాకుంది, అది నీకు పంచుతాను. నువ్వు అడ్మినిస్ట్రేషన్ చూసుకో, నేను ప్రొడక్షన్, మార్కెటింగ్ చూసుకుంటాను. ఒక అకౌంటెంట్ని పార్ట్ టైంగా పెట్టుకుందాం. ట్రాన్స్జెండర్? అవును, ట్రాన్స్జెండర్స్ ని ఇతరులు చేరదీయటం కాదు, మన ఇండస్ట్రీలో ట్రాన్స్జెండర్లే ఇతరులకు అవకాశాలిచ్చి తమతో సహోద్యోగులుగా పనిచేయటంలో వాళ్ళకి ఎలాంటి ప్రమాదమూ లేదని ప్రాక్టికల్గా తెలియజెప్తారు. ఆత్మవిశ్వాసంతో స్థిరంగా చెప్పాడు శ్రీహరి. అవాక్కైపోయింది ప్రీతిక. ఏడాది తిరిగేసరికి శ్రీహరి పెట్టిన గార్మెంట్ ఇండస్ట్రీ 2 పెద్ద గార్మెంట్ బ్రాండ్స్కి ఉపసంస్థగా ఎదిగింది. ఇబ్బడి ముబ్బడిగా పెరిగిన డిమాండ్ తట్టుకునేందుకు ఉత్పత్తి నాలుగింతలు చేయాల్సి వచ్చింది.
ఉద్యోగులు తదనుగుణంగా పెరిగారు. ఇప్పటికీ కార్మికుల్లో మూడొంతులు ట్రాన్స్జెండర్లున్న ఆ ఇండస్ట్రీ ప్రభుత్వ గుర్తింపు కూడా పొందింది. ఉద్యోగులందరూ శ్రీహరిని దేవుడని పొగుడుతూ ఉంటే అతడు మాత్రం ప్రీతిక కేసి ఆరాధనగా చూస్తాడు. అతడి మనసులో ఆమె పట్ల ఉన్నది కేవలం కృతజ్ఞతేనా, మరేమన్నా పెద్ద ప్రణాళిక ఉందో అతడికే తెలియాలి.